ఒకటి అసలు ఎవరికి తెలియని విషయం చెప్తా మొట్టమొదటి సంవత్సరం ఈ విధంగా పెట్టినప్పుడు చాలా కష్టమైతుందని చెప్పి ఫైనాన్స్ మీటింగ్లో మేము కూర్చుంటే చాలా కష్టం అవుతుంది అని ఫైనాన్స్ మీటింగ్లో కూర్చుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు తెలిసిన ఇది నేను ఇచ్చిన మాట ఇది మానిఫెస్టర్లో పెట్టడం జరిగింది ఇది పేదవారికి చాలామందికి తెలియదు ఎందుకంటే క్లోజ్ డోర్లో జరిగేది ఇది పేదవారికి సంబంధించిన వాగ్దానము ఇది తప్పేదానికి కుదరదు ఇది అంటూ ఒకవేళ తప్పాల్సి వస్తే నేను దిగిపోతాను అన్నాడు ఇట్లా అన్నాడు నేను దిగిపోతాను అన్నాడు నేను దిగిపోతానంటే అంత మాట ఎందుకని చెప్పి మేమంతా రాత్రి పగులు మేము కానీ మా ఆఫీసర్లు కానీ కోవిడ్ అప్పుడు ఎవరికి తెలియదు ఈరోజు అంత పెద్ద మనుషులందరూ మాట్లాడుతుంటారు కోవిడ్ అప్పుడు ఏరోప్లేన్ ఎక్కే వాళ్ళు ఎవరు లేరు భయపడి ఫస్ట్ ఫేజ్ కోవిడ్లో అసలు ఏరోప్లేన్ ఎక్కాలంటే భయము ఎందుకంటే కోవిడ్ ఫస్ట్ వచ్చినప్పుడు కోవిడ్ అంటూ వస్తే కరోనా వస్తే చావు అనే లెక్క ఆ లెక్కలో ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లలో మేము తిరిగినామండి ఒక్కసారి కాదు నేను కానీ మా ఆఫీసర్స్ కానీ ఎన్నోసార్లు తిరిగినాం ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లు ఆ విధంగా తిరిగి కేంద్రంతో రావాల్సినవి మంచి చెడ్డ ఆ రోజు కేంద్రం కూడా ఎంతో సహకరించింది మాటకు ఆ మాటకు చెప్పాలా కేంద్రం కూడా సహకరించింది ఆ రోజు ఆ సహకారంతో పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పేదలకు ఇచ్చిన మాట చేయాలంటే ఆ రోజు చేసినాం కానీ ఊరు కూరుకునే పోయి వాగ్దానం వచ్చి నీకు పదేదు నీకు పదేది నీకు పదేదు అని చెప్పి ఈరోజు నా వల్ల ఏం కాదు సూపర్ సిక్స్ కాదు డక్అవుటు ఇది ఇదేందండి అందుకని నేను చెప్తున్నాను ఏం శ్వేతపత్రం అంటారు దీన్ని సాకుపత్రం అంటారు ఇది ఎట్టుందంటే నాకు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత మన పెద్ద ఆయన రెడ్డి గారు ఉన్నారు కదా మైసూర్ రెడ్డి గారు ఒక మంచి ఇది చెప్పినారు ఏమనంటే మేము ఏమైనా చెప్తే కథ చెప్పినారంటారనమాట ఇప్పుడు మేము ఏదన్నా చెప్పినప్పుడు ఒక సామాన్య మానవునికి మామూలు మనిషికి సింపుల్గా అర్థమయ్యేదానికి చెప్తే ఒక ఉదాహరణగా చెప్తే అది కథ అంటారు మీదేమంటారంటే ఇది మా దగ్గర కథ అయితే మీదేమంటారు ఇది మోసం కథ కాదు మోసం కాదు పచ్చి మోసం కాదు ఇది ఏమన్నా తెలిసిన మైసూర్ రెడ్డి గారు ఇదే ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో ఎంతో రాష్ట్రం విభజన జరిగింది తెలుగుదేశం పార్టీ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన పరిపాలన ఇస్తారంటే ఫస్ట్ బడ్జెట్లోనే మహేశ్వరెడ్డి గారు నాతో అన్నారనమాట ఏమని ఇది మన కొండారెడ్డి బుర్జు కథ ఉన్నట్లుంది అని ఏమి అంకలేదు కొండారెడ్డి బుర్జు కథ అంటే ఒక ఫైల్ వచ్చింది నేను కొండారెడ్డి బుర్జు కర్నూల్లో కొండారెడ్డి బుర్జు ఉంది ఎవరన్నా కర్నూలు బయట తెలుస్తుంది ఎత్తుతాను అని అంటారంట అంటే పక్కన కొంతమంది ఉండి ఎట్లెత్తుతాడయ్యా అంటే ఏమైనా అంత కాన్ఫిడెంట్ చెప్తున్నాడు కదా ఎత్తుదామని మనం సహకరిద్దాంలే అంటే ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండమైన పోషణ చికెను మటను అన్ని రకాలు పెట్టి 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 చీర సంవత్సరం అయిపోయిన తర్వాత ఏది ఇంకా రా ఎత్తుదురా అంటే రా మీరందరూ దాన్ని ఎత్తండి నా భుజం మీద పెట్టండి వస్తా అంట అంతేకాదు ఇది కూడా సేమ్ ఇన్ని స్కీములు పెట్టి సంపద అన్ని అన్ని ఫస్ట్ దాంట్లోనే చేతులు ఎత్తేసారు ఏంది ఏందో శ్రీలంక అంట్రీ మీకు తెలియదు అండి ఆ రోజు శ్రీలంక అని అంటే మీరు ఇంత అనుభవం ఉండే తోలో మీకు తెలియదు ఆ రోజు శ్రీలంక అని అంటే ఏదైతే వాగ్దానాలు చేసినామో పూర్తి చేసినామో ఆ రోజు మీకు తెలియదా రాబడి ఎంత ఉంటుందని అంటే మీకు తెలుసు కదా రాబడి ఉందో మీకు తెలుసు మీకు ఖర్చు ఎంత అవుతుందో మీకు తెలుసు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు మీరు ఫస్ట్ టైం కాదు కదా ఎంత అన్యాయం అండి దీనికి మళ్ళీ డేటా అంటారు ఏమనంటే డేటా ఏమి డేటానో ఏమో కానీ చాలా చాలా ఇది కాక ఫస్ట్ పేజ్లోనే ఇంకా ఫస్ట్ పేజ్లోనే ఏమంటారు తెలుసిన అసలు ఏదది అన్సైంటిఫిక్ అన్జస్ట్ ఇర్రేషనల్ సిస్టమ్ స్టేట్ బైఫర్గేషన్ అగైన్స్ట్ ద విల్ ఆఫ్ పీపుల్ అంటే చాలా అన్యాయంగా విభజన జరిగింది అవునా ఆ రోజు మీరు ఎందుకండి లెటర్లు ఇచ్చినారు విభజన చేయమని చెప్పి మీకు అనుభవం ఉంది కదా రెండు వేల పద్నాలుగు ముందనే మీరు అనుభవం కదా రెండు సార్లు ముఖ్యమంత్రి కదా ఎందుకు ఇచ్చినారండి లెటర్ విభజన చేయమని చెప్పి ఆ రోజు తెలియదా విభజన అన్ని అన్సైంటిఫిక్ అని అంటే ఎంత అన్యాయంగా అసలు ఏదన్నా కానీ వాస్తవానికి నేను మరొకసారి కూడా రిపీట్ చేస్తున్నా అసలు ఎన్ని రకాల పవర్ సెక్టర్ ఇంకా పవర్ సెక్టర్ చెప్తే ఇంకా చాలా టైం పడుతుంది మళ్ళీ ఇంకోసారి చెప్తా పవర్ సెక్టర్ కూడా అసలు పవర్ సెక్టర్లో నిజం చెప్పాలంటే వాళ్ళు చేసిన దానికి మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు టీడీపీ ప్రభుత్వము పవర్ సెక్టార్కు విద్యుత్ సెక్టార్కు పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు ప్రభుత్వం నుంచి పేమెంట్ సపోర్ట్ ఇస్తే వైసీపీ ప్రభుత్వము నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చింది మూడంతలు కానీ విద్యుత్ సెక్టరు వాళ్ళకు తెలిసినంట తెలియదంట పరిపాలన ఏముందండి ఉండేది లేనట్లు లేనిది ఉన్నట్లు రాసేదానికి సహకరిస్తుంటే అందరూ యాక్చువల్ నాది ఇంకోటి నా సొంత అభిప్రాయం చెప్పమంటారా ఫ్రీగా ఇద్దరండి రాజకీయం కరెక్ట్గా జరగాల పరిపాలన జరగాలంటే పబ్లిక్ చాలా ఇంపార్టెంట్ మీడియా కూడా చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైతే మీడియా ఉండేది ఉన్నట్లు ఎంతో కొంత రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడు కూడా కొద్ది భయపడతాడు కరెక్ట్ మెజర్ తీసుకుంటాడు ఎప్పుడైతే మీడియా లేనిది ఉన్నట్లు ఉండేది లేనట్లు రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడికి ఎఫెక్ట్ ఏమంటే నేను చెప్పిన నడిచిపోతుంది అనే కాన్ఫిడెన్స్ పోయి ఇట్లాంటి తప్పులు జరుగుతాయి యాక్చువల్గా మీడియా చాలామంది కరెక్ట్గా ఉంటే అది బలము కానీ మనం కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తే అది బలహీనత కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలందరూ కూడా అయ్యా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చాలా ఎంతో అన్వేషణతో ఉన్నారు అందరూ ఎప్పుడెప్పుడు అమ్మఒడి పదహైదు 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 ఎంప్లాయీస్ అంతా వెయిట్ చేస్తుంటారు ఎక్కడ మీరు రకరకాల వాగ్దానాలు ఇస్తే ఎక్కడ అని అసలు మహిళలంతా వెయిట్ చేస్తున్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండుతుండే పంతొమ్మిది నుంచి నెలకు పదిహేను వందలు రావాలా ఎక్కడా వృద్ధులందరూ అరవై ఏళ్ళ నుంచి ముందర యాభైకే ఎక్కడ అసలు నిరుద్యోగులందరూ కూడా నెల నెల ఎక్కడ పిల్లలందరూ కూడా ఎంతమంది ఉంటే అంతమంది ఇవన్నీ వెయిట్ చేస్తున్నారండి మీరు ఒక్కటి కూడా కాకుండా అసలు సూపర్ సిక్స్ డక్ డక్అవుట్ అని ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అని చెప్పి ఇదంతా మీరు ప్రియాంబుల్ మాది దానికి ప్రియాంబుల్ మాది పెడితే ప్రజలంతా అమాయకులు అండి దయచేసి వద్దండి మేము కష్టపడినట్లు మీరు కూడా కష్టపడండి ఎంతో ఆలోచనతోనే మీరు మేధావులు కదా ఎంతో ఆలోచనతోనే వాగ్దానాలు చేసినారు దయచేసి ఆ వాగ్దానాలంతా అట్ ద ఎర్లియస్ట్ కంప్లీట్ చేసేటప్పుడు చూడండి